Chiranjeevi, Nagarjuna, Venkatesh అత్యవసర మీటింగ్లో పాల్గొన్నారు. అయితే బాలయ్య బాబు గారు కూడా ఈ మీటింగ్కి రావాల్సి ఉన్నా కూడా రాలేదు. ఎందుకోసం అనే ఒక చర్చ మాత్రం ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో నడుస్తుంది. అయితే ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా దెబ్బతీసేటటువంటి ఒక భూతం ఏదైనా ఉందంటే పైరసీ అన్నమాట. సినిమా రిలీజ్ అయిన మొదటి రోజే ఈవినింగ్ చూస్తూ ఉంటే పైరసీ బయటకు వచ్చేస్తుంది, హెచ్డి ప్రింట్లు బయటకు వచ్చేస్తున్నాయి. ఇక్కడ పైరసీ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొన్ని వేలాది మంది సినిమాను చూస్తూ ఇంకా థియేటర్ రాకపోవడం కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు ఇలాంటి పైరసీలు చేయడం వల్ల కొన్ని వేల కోట్ల నష్టం వచ్చింది సినిమా ఇండస్ట్రీకి అని చెప్పేసి కూడా ఒక న్యూస్ కూడా బయటకు వదిలారు. అయితే మరి ఈ పైరసీకి ఎవరు పాల్పడుతున్నారని ఒక ముఠాని మాత్రం మన తెలంగాణ పోలీసులు ఛేదించారు. ఆ ముఠాని పట్టుకున్నారు, అరెస్టు కూడా చేశారు. అయితే ఇక్కడ దీని గురించి మరి ఎట్ అంటే ఏ విధంగా జరుగుతుంది, దీన్ని ఏ విధంగా అరికట్టాలి, సూచనలు ఏంటి, సలహాలు ఏంటి అనే విధంగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి వాళ్ళందరితోని కూడా ఈ యొక్క భేటీని ఏర్పాటు చేశారు. ఇంకా దానికి చిరంజీవి గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, వెంకటేష్ గారు, అదేవిధంగా రామ్ చరణ్, నాగ చైతన్య, ఇలాంటి వాళ్ళందరూ అందరూ కూడా ప్రొడ్యూసర్స్ మన దిల్ రాజు కావచ్చు అండ్ డైరెక్టర్లు కొంతమంది అందరూ కూడా పాల్గొన్నారు. సో వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా మనం ఏం చేస్తే ఈ పైరసీని అరికట్టగలము, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, దేనివల్ల ఇదంతా కూడా అని చెప్తే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కానీ గేమ్స్ కొన్ని ఉంటాయి, వాటి ద్వారా కూడా ఇలాంటివి చేస్తున్నారు. ముఖ్యంగా ఎప్పుడైతే ఈ యొక్క హెచ్డి ప్రింట్ని బయటకు వదులుతున్నారు అని తెలిసిందో ఇంకా అప్పుడు ఈ యొక్క కేటుగాలు కాచుకొని కూర్చుంటారు. సినిమా రిలీజ్ ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి తెలుసుకుంటారు కదా, ఇంకా థియేటర్స్కి ఒక ప్రింట్ను పంపుతూ ఉంటారు. ఆ మిడిల్లోనే వీళ్ళు దాన్ని ట్రాప్ చేసేస్తున్నారు. ఇంకా సినిమా రిలీజ్ అయిన కొద్ది గంటల్లోనే, రెండు మూడు గంటల్లోనే వీళ్ళ పైరసీని బయటకు వదిలేస్తున్నారు. దీని ద్వారా కొన్ని వేల కోట్లు నష్టం వస్తుంది ఇండస్ట్రీకి అని చెప్పేసి అందరికీ క్లియర్గా అర్థమైపోయింది. సో మరి ఇంకా దీని పట్ల సలహాలు సూచనల కోసం అయితే వీళ్ళందరితోని కూడా సినిమా ప్రముఖులతోని ఈ మీటింగ్ని ఏర్పాటు చేశారు. మరి ఇక్కడికి బాలయ్య బాబు గారు ఎందుకు రాలేదు అనేది ఒక పాయింట్ మాత్రం ఇప్పుడు రేజ్ అవుతుంది. మరి రీసెంట్గానే మనం చూసాం, చిరంజీవి గారు వర్సెస్ బాలకృష్ణ గారు అనే విధంగా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటల గురించి ఒక పెద్ద యుద్ధమే నడుస్తుంది, ఫ్యాన్స్ వారు కూడా నడుస్తూ ఉన్నాయి. మరి ఇక్కడికి చిరంజీవి గారు వస్తున్నారు అని తెలిసి బాలకృష్ణ గారు రాలేదు అని చెప్పేసి కూడా బయట ఒక టాక్ నడుస్తుంది. అంటే ఆడి బాలకృష్ణ గారికి కూడా ఆహ్వానం ఉంది, ఈ మీటింగ్కి డెఫినెట్లీ రావాలి, ఎందుకంటే మీరు కూడా ఒక పిల్లల లాంటి వాళ్ళు ఇండస్ట్రీలో, తెలుగు సినిమా ఇండస్ట్రీలో అని చెప్పేసి. కానీ అయినప్పటికీ కూడా ఆయన రాలేదు అంటే మీనింగ్ ఏంటి? ఇదేదో డే అంతా కూడా ఉండేది కాదు, మా అంటే ఒక గంట రెండు గంటలు ఉంటుంది. చిరంజీవి గారు వస్తున్నారు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు ఒక క్లాష్ నడుస్తుంది కాబట్టి ఆయన రాలేదు అని చెప్పేసి అయితే బయట అనుకుంటున్నారు. మరి చూడాలి, ఇప్పుడైతే దీని గురించి మీటింగ్ జరిగింది, ఎలాంటి సూచనలు ఏంటి, సలహాలు ఏంటి, ఏ విధంగా అరికట్టాలని చెప్పేసి కూడా కొన్ని వాళ్ళు మాట్లాడుకున్నారు, నిర్ణయాలు కూడా తీసుకున్నారు. మరి చిరంజీవి గారి ఉన్నందుకే బాలకృష్ణ గారు రాలేదా అంటే మరి దానికి మీరేమనుకుంటున్నారో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.